మీరు బయటికి వెళ్ళాలా? ఈరోజు ఎక్స్పోజర్ లేదు యానాదుల్లో. రాకెట్లు ఎక్కడి నుంచి వెళ్తాయంటే శ్రీహరికోట నుంచి అనేది కూడా అవగాహన లేదు. అంటే ఈ గ్రామము, ఈ ఇండ్లు, ఈ కాలనీ తప్ప వేరే ధ్యాస లేదు. కాబట్టి పిల్లలు ఇప్పుడు చాలా అవకాశాలు ఉన్నాయి. గూడూరులో గురుకుల పాఠశాలలు ఉన్నాయి, హాస్టల్స్ ఉన్నాయి. అదేవిధంగా చెన్నూరులో కూడా హాస్టల్ ఉంది, అక్కడ సీట్లు ఖాళీగా ఉన్నాయి. అదేవిధంగా గొలగమూడిలో ఒక హాస్టల్ ఉంది, కేవలం ఆడపిల్లలకు మాత్రమే. కొడవలూరులో మీకు ఏ శ్రీ చైతన్య కాలేజ్ కానీ నారాయణ కాలేజ్ కానీ తీసుకోని విధంగా అంతకంటే మెరుగైన మెరుగైనటువంటి వసతులు కలిగినటువంటి పాఠశాల అక్కడ ఉంది. మూడవ తరగతి నుంచి మీ బిడ్డలకి ఇంటర్మీడియట్ వరకు అక్కడ అవకాశం ఉంది. మరి ఇక్కడి నుంచి మా అదేవిధంగా మగపిల్లల కోసం చిట్టేడులో మూడవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉంది. మరి ఇక్కడి నుంచి అక్కడికి పంపించాల. ఈరోజు ఆ ఇంజనీరింగ్ స్థాయికి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ చదువుకొని వచ్చిన వాళ్ళు కాదు, ఆ గురుకుల పాఠశాలలో చదివిన వాళ్ళు మాత్రమే. తర్వాత ఏకొల్లు మల్లికార్జున ఇప్పుడు ఎంఏ చేస్తున్నాడు. ఆ అబ్బాయి ఇంకా ఆ అబ్బాయి కూడా సివిల్ కోచింగ్ అని చెప్పి మేము ప్రయత్నం చేస్తున్నాం. మీలో మేము ఈరోజు నేను అనౌన్స్ చేయబోయేది ఏంటంటే, ఈ శివకుమార్ గారు అడిగారు, మేము ఇంతకుముందు స్పోర్ట్స్ కిట్స్ ఇచ్చాం ఇక్కడ, తర్వాత కొన్ని మామిడి చెట్లు ఇచ్చాం, కొన్ని ప్లేట్లు గ్లాసులు ఇచ్చాం. మీ మొత్తం ఇక్కడ ఎంతమంది పిల్లలు ఉన్నారో వైట్ డ్రెస్ కావాలంటున్నారు కాబట్టి మొత్తం పిల్లలకు మేము white dress ప్రొవై వైట్ డ్రెస్ ప్రొవైడ్ చేస్తాం. ఏం కావాలి ఒకటి, రెండవది బట్టలు ఏదైనా కావాలి. ఇవి కాకుండా తర్వాత యానాదులు ఏంటంటే ఎక్కువ శాతం మంది పిల్లలకి మేము గ్రామాలు చూస్తుంటాం. ఈ గ్రామం ఏంటంటే ఈ చుట్టుపక్కల గ్రామాల్లో కొంచెం మెరుగైన గ్రామం యానాదుల కాలనీలు. ఇంకా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉండే గ్రామాలు ఉన్నాయి. కేవలం ఈ చదువు కోసమే ఈ సంవత్సరం మేము ఇరవై లక్షల రూపాయలు కేటాయించాం ప్రతిరోజు. ఎందుకంటే ఇప్పుడు మీ పిల్లలకి టెన్త్ తర్వాత ఇంటర్కి వెళ్ళాలంటే బట్టల విషయానికి కానీ, ఫీజు విషయానికి కానీ, లేకపోతే ఇట్లాంటి టెక్నికల్ కోర్సులు ఏదైనా మీ పిల్లలకి ఏదైనా ఇంజనీరింగ్ కానీ, లేకపోతే ఆడపిల్లలు ఏదైనా నర్సింగ్ కోర్సు కానీ, డిగ్రీ కానీ, ఇంటర్మీడియట్ కానీ, ఇట్లాంటి చదువులు ఎవరైనా చదివించడానికి మీరు ముందుకెళ్ళడానికి ఆర్థిక స్తోమత లేదు మాకు అని చెప్పి ఎవరైనా ముందుకు వస్తే ఇక్కడ మా మీ గ్రామం నుంచి చాలామంది మా సంస్థలో కూడా పనిచేస్తున్నారు వాలంటీర్లుగా. వాళ్ళ ద్వారా మీరు కనుక మీరు వస్తే ఆ బిడ్డలకు కావాల్సినటువంటి ఫీజులు ఎంతవరకు చదువుకోగలరో అంతవరకు మా సంస్థ తరఫున వాళ్ళకి ఆర్థిక సహాయం అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
కాబట్టి మేము మా దగ్గర ఉన్నటువంటి డబ్బుని, మా అంటే ఇది మా ఇంట్లో డబ్బులు కాదు, యానాదులకు సంబంధించే దాతలు ఇచ్చినటువంటి డబ్బు, దాంట్లో ఇరవై లక్షల రూపాయలు ఈ సంవత్సరం కేటాయించాం. దాంట్లో ఇప్పటి వరకు డెబ్బై రెండు మంది పిల్లలకి ఈ సంవత్సరం సహాయం చేశాం. ఇంకా మీరు ముందుకు వచ్చి అదేవిధంగా మీరు గురుకుల పాఠశాలలో కనుక చేర్పిస్తానంటే మీ పిల్లలకు కావాల్సినటువంటి బ్యాగులు కానీ, చెప్పులు కానీ, తర్వాత వాళ్ళకి ఏదన్నా బట్టల విషయంలో కానీ ఇట్లాంటి ఏదన్నా కావాలంటే కూడా మేము తీసిస్తాం. అదేవిధంగా పై చదువులకు వెళ్ళే పిల్లలు చాలామంది ఇప్పుడు టీచర్స్ ట్రైనింగ్స్ కూడా పంపించాం. వాళ్ళు ఏం ఫీల్ అవుతారంటే అక్కడికి వెళ్ళేదానికి బట్టలు లేకనో ఆర్థిక స్తోమత లేక, ఇప్పుడు ఇంటర్మీడియట్ ఇప్పుడు గ మన జిల్లా కలెక్టర్ గారు వచ్చిన తర్వాత ప్రత్యేకంగా ఆయన పిల్లలు సరస్వతి నిధి అని చెప్పి ఏర్పాటు చేసి మీరు మంచి మార్కులు కనుక తెచ్చుకుంటే వాళ్ళని తీసుకెళ్ళి ప్రైవేట్ కళాశాలలో కూడా నారాయణ, శ్రీ చైతన్య ఇట్లాంటి పెద్ద పెద్ద కాలేజీల్లో కూడా ఈ పిల్లల్ని చేర్చడానికి అవకాశం ఉంది. ఈ ఊరు టీచరు ఎక్కడో ఇంకో గ్రామం నుంచి తీసుకొచ్చారు మా మా ఊరికి ఆ గోపి గారు. ఆ పిల్లల్ని తీసుకెళ్ళి మేము చేర్పించాం. మరి మీ గ్రామం నుంచి ఎంతమంది పిల్లలు వస్తారో చూడాలి. ఈ సంవత్సరం పది అయిపోగానే రేపు రిజల్ట్స్ రాగానే మీ పిల్లలందరూ వస్తే అందులో వాళ్ళందరికీ మేము తీసుకెళ్ళి మంచి కాలేజీల్లో చేర్పించి వాళ్ళకి కావాల్సినటువంటి వసతులు మేము కల్పిస్తాం. కాబట్టి బాగా చదివించండి. ఇవి కాకుండా ఎవరైనా డిగ్రీ కానీ ఇంకేదైనా పెద్ద చదువులు చదువుకొని ఎవరైనా ఉంటే వాళ్ళు ఇంకా మెరుగైనటువంటి చదువు చదవడానికి ముందుకు వెళ్ళడానికి వాళ్ళకు మేము సహాయం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి తప్పకుండా మీరు ముందుకు రావాలా. ఇక్కడి నుంచి గురుకుల పాఠశాలకు వెళ్ళేదానికి కూడా ఇక్కడ ఉండే వాలంటీర్లతో మీరు సహకరించి మీ బిడ్డల్ని పంపించండి. ఇక్కడ కంటే కూడా బాగుంటారు, ఇక్కడ కంటే కూడా మెరుగైన పరిస్థితులు మీ ఇళ్ల దగ్గర నుంచి కూడా ఇప్పుడు మంచి భోజనం పెడుతున్నారు. కాబట్టి మీరు దయ ఉంచి మీ పిల్లలందరినీ కూడా రెసిడెన్షియల్ స్కూల్స్లో చేర్చండి. అదేవిధంగా ఈరోజు ఎస్సీ ఎస్టీ సప్లాన్ అనేది వచ్చింది. ఈ సప్లాన్లో కూడా ప్రభుత్వం మెరుగైనటువంటి వసతులు కల్పించడానికి సిద్ధంగా ఉంది. కాలనీలే కాదు, అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలు పాఠశాలలు కానీ కళాశాలలు కానీ తర్వాత టెక్నికల్ కోర్సులకు సంబంధించి కానీ పెద్ద ఎత్తున కూడా చేసుకునేదానికి అవకాశం ఉంది. ఇంకోటి, ప్రభుత్వం మీరు ఎవరైతే యానాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం అడ్వాన్స్ పేమెంట్, మీరు కరువు పనులకు కనుకపోతే మీకు అడ్వాన్స్ పేమెంట్ ఇచ్చేదానికి అవకాశం ఉంది. వచ్చే నెల నుంచే ఇంప్లిమెంట్ చేయబోతున్నారు జిల్లా కలెక్టర్ గారు. ఈ జిల్లాలో యానాదులు ఎవరైనా కానీ ఉపాధి హామీ పనికి కరువు పనికి కనుకపోతే వాళ్ళకి వారం రోజులు సరిపడా కూలి ముందుగానే ఇచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఫుడ్ బాస్కెట్స్ గురించి కూడా ప్లానింగ్ చేస్తున్నారు. ఆ డిజైన్ చేసిన తర్వాత మీరు ఖచ్చితంగా కరువు పని అప్లికేషన్ పెట్టాలా, మాకు పని కల్పించండి అని. పని లేని రోజుల్లో పని కల్పిస్తారు, ముందస్తుగానే వేతనం ఇస్తారు. మేమంతా ఈ ఈ పని కోసం చాలా దూరం తిరిగి తిరిగి తర్వాత దీన్ని సాధించడం జరిగింది. మన ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చినప్పుడు ప్రకటించారు. కాబట్టి మీరు దయ ఉంచి ఈ ప్రభుత్వ సంక్షేమ పథకాలు వినియోగించుకోవాలి. అదేవిధంగా మీ గ్రామంలో ఇప్పుడు మంచినీటి వసతి లేదన్నారు. ఇట్లాంటి గ్రామాల్లో సబ్ కలెక్టర్ గారు మీటింగులు పెడుతున్నారు. ఇక్కడికి వచ్చి గ్రామ గ్రామంలో ఈ ఇందిరమ్మ కలలు అని చెప్పేసి గ్రామంలో మీటింగ్ పెట్టినప్పుడు ఇట్లాంటి సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలి. ఇప్పుడు మీకు రావడానికి మీ కాలనీలో రోడ్లు ఇంకా లేవు, తర్వాత నీటి వసతి లేదు, శ్మశానానికి సంబంధించిన రోడ్డు కావాలి, ఇట్లాంటి మౌలిక సదుపాయాలకి. అదేవిధంగా మీరు ఇప్పుడు ఇల్లు కట్టుకుంటే లక్ష ఐదు వేల రూపాయలు ప్రభుత్వము ఈరోజు ఇల్లు కట్టించడానికి లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఇల్లు లేని వాళ్ళు కూడా మీ బంధువులు ఎవరైనా ఉంటే కూడా ఈ సమాచారాన్ని తెలియజేయండి. అయ్యా మనం కరువు పనికి పోతే అడ్వాన్స్ పేమెంట్ ఇస్తారంట, అదేవిధంగా లక్ష ఐదు వేల రూపాయలు ఇండ్లకి ఇస్తారంట, మౌలిక సదుపాయాలు కల్పించడానికి మనం అర్జీ పెట్టుకుంటే ఇస్తారంట, ఇట్లాంటివి తెలియజేయండి. అదేవిధంగా ఎవరైనా కానీ మరీ నిరుపేదలు, భర్త చనిపోయో లేకపోతే ఇది లేకుండా తర్వాత ఒంటరిగా ఉండేవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి అంత్యోదయ కార్డు ముప్పై ఐదు కిలోలు కార్డు ఇస్తారు, తర్వాత భూమి లేని నిరుపేదలకు కూడా ఇస్తారు. కాబట్టి అట్లాంటి అప్లికేషన్ పెట్టుకొని సబ్ కలెక్టర్ గారిని మీ గ్రామానికి వచ్చారు కాబట్టి మీరు ఆ గ్రా ఈ గ్రామానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా సార్ దృష్టికి తీసుకెళ్ళి పరిష్కారం చేసుకొని, అదేవిధంగా మీ పిల్లల్ని బాగా చదివించుకొని వాళ్ళు వృద్ధిలో గనక వస్తే మీ కుటుంబాలు, మీ జీవితాలు, జాతి అంతా బాగుపడుతుందని చెప్పి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు శివకుమార్ గారికి, సబ్ కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సోదరులారా, ఇప్పుడు మన బషీర్ గారు మనకు ఒక వాగ్దానం చేశారు. ఈ నెక్స్ట్ ఎడ్యుకేషన్ ఇయర్కి అంటే జూన్ నుంచి పాఠశాలలు పెట్టేటప్పుడు పిల్లలందరికీ కూడా వైట్ డ్రెస్సులు ఇస్తాము. దాంతో పాటు ఈ వాటర్ ట్యాంకు, పిల్లలకి సంబంధించిన వాటర్ ట్యాంకు బాగా కొలాప్స్డ్ స్టేజ్లో ఉంది. అదే మహా అయితే ఒక ఇరవై ఐదు ముప్పై వేలు లోపల కంటే ఎక్కువ కాదు. అది దాన్ని బెటర్ టు రెన్యువేట్ it అనేది, అది దాన్ని వీలైనంత వరకు దాన్ని కూలదోసి కొత్త ట్యాంక్ కట్టిస్తే బాగుంటుందని అది శాశ్వతంగా ఏఆర్డి సంస్థ పేరుతో చిరస్థాయిగా నిలిచిపోయి ఉంటుంది. దాన్ని వీలైనంత వరకు ఎండాకాలంలో పూర్తి చేసి మళ్ళా తిరిగి విద్యా సంవత్సరానికి రెడీ అయ్యేటట్టు చేయవలసిందిగా బషీర్ గారిని కోరుతున్నాము. మిగిలినటువన్నీ ఒక ఎత్తు, ఈ పసిబిడ్డలకు సంబంధించి నీళ్ళకి ఆ వాటర్ ట్యాంక్, చిన్న వాటర్ ట్యాంక్, బడిలో వాటర్ ట్యాంక్ని రెన్యువేట్ చేయించవలసిందిగా బషీర్ గారిని మా పాఠశాల తరఫున, విద్యార్థుల తరఫున కోరుతున్నాము. ఆ విధంగా మీరు మాకు ఆ సహాయము ప్లస్ పెద్ద సంస్థ కాబట్టి ప్లస్ నెక్స్ట్ ఇయర్కి ఈ వైట్ డ్రెస్సులు పిల్లలకి రెండు కూడా ఏర్పాటు చేయవలసిందిగా బషీర్ గారిని కోరుతున్నాం.
ఇక్కడే వారు హామీ ఇచ్చేస్తే కలెక్టర్ గారి సమక్షంలో వాళ్ళు ఏది తప్పరు, ఈ మాట ఇచ్చిన తర్వాత తప్పడు.
ఓ సబ్ కలెక్టర్ గారు చెప్తున్నారు రేపు ఐదో తారీఖు ఇక్కడ మూడో తారీఖు మూడో తారీఖు సార్ మూడో తారీఖు ఇక్కడ జరుగుతుంది. అంటే మీకు ఇంకేమైనా కావాలంటే అడగండి. వీటికి ప్రభుత్వం మూడు వేల కోట్ల రూపాయలు రాష్ట్రం మొత్తం మీద గిరిజనులకు ఏర్పాటు చేసింది. మరి దాంట్లో ఏం ప్రపోజల్ పెడతారు ఈ గ్రామం నుంచి?
Sir, water tank శ్మశాన డెవలప్మెంట్.
water tank పెట్టండి. స్కూల్లో ఆర్టీఈ చట్టం ప్రకారం మౌలిక సదుపాయాలు కల్పించాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇంకేదైనా మీరు కోరండి మీ పిల్లలకు. మీరు ఎనీ టైం ఇంకా వాళ్ళు సార్ మేము ఐఏఎస్ కోచింగ్ పంపిస్తాము, గ్రూప్ వన్ కోచింగ్ పంపిస్తాం పిల్లలకి, లేకపోతే ఈ పిల్లలకి ఇంకేదైనా కావాలంటే కూడా కోరితే బాగుంటుంది. ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బుల్ని మనం ఎందుకు అడగకూడదు?
One seventy members ట్యాంకులు అవసరం
మరి మా డబ్బులు మురిగిపోతాయి. కాబట్టి దయ ఉంచి నేను అన్యదా భావించకుండా ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ కార్యక్రమాలు వినియోగించుకోవాలి మనం. అది మన హక్కు కాబట్టి. ఇంకేదన్నా కావాలంటే మనం ఆలోచించి మీరు ఏది కావాలంటే కూడా చేద్దాం.
దీనిలో వాటర్ ట్యాంకులు అవి లేవు సార్. వాటర్ ట్యాంకులు అవి మనకి ఆర్వీఎన్
లేదండి, ఉంది. ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్లో ప్రయారిటీ ఉంది.
మనకి కమ్యూనిటీకి కావాల్సిన అంటే వాళ్ళకి కావాల్సిన మౌలిక సదుపాయాలు ఏంటి, అవన్నీ కూడా ఐడెంటిఫై చేసి పెట్టమని చెప్తారు.
సొసైటీ.
ఇవన్నీ వద్దు, ఇవన్నీ కాకుండా ఇది ఈ గ్రామానికి అవసరమైన పెట్టాలి. గ్రామానికి ఈ స్కూల్లో ఈ ట్యాంక్ పెట్టాలి.
తర్వాత దీన్ని మట్టి ఎత్తు చేసుకోవచ్చు. తర్వాత ఇంకేమన్నా ఉంటే కూడా పెట్టవచ్చు. డ్రైనేజీలు డ్రైనేజీలు పెట్టండి. గ్రామానికి కాలువలు ఇట్లాంటి మీ ఇష్టం, మీకు ఏది కావాలో ఏమేమి లేవో చేయడానికే డబ్బు ఉంది.
జనరల్ సమస్యలన్నీ సాల్వ్.
ఇవన్నీ పెట్టాలి మీరు. మూడో తారీఖు మీటింగ్ జరిగేటప్పుడు మీరేం చేయాలంటే ఇట్లాంటివన్నీ రా రాసి ఇవ్వాలి అర్జీ రూపంలో. కాబట్టి ఇట్లాంటి పిల్లకాయలు ఉన్నారు కదా, వీళ్ళని వినియోగించుకొని రాసుకోండి.
ఎన్ని ఎన్ని
ఏమా?